Hello everyone, welcome to Arunodaya veg kitchen. ఈరోజు వీడియోలో మనం halwa తయారీ విధానాన్ని చూద్దాం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ halwa ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ halwa తయారీకి one cup cornflour, two cups పంచదార, వన్ కప్ వాటర్, కొద్దిగా యాలకుల పొడి అన్నీ తీసుకుని రెడీగా అట్టెబెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చిన వాటిని సన్నగా కట్ చేసుకుని అట్టెబెట్టుకోవాలి.
పిల్లల స్నాక్స్ బాక్స్లోకి పండగలప్పుడు ఈ స్వీట్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు.
ఈ halwa తయారీకి ముందుగా వన్ కప్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. గ్రామ్స్లో చెప్పాలంటే కరెక్ట్గా హండ్రెడ్ గ్రామ్స్ కార్న్ఫ్లోర్ తీసుకుంటే సరిపోతుంది. ఈ కార్న్ఫ్లోర్ని మొక్కజొన్న పిండి అని కూడా అంటారు. దీనిలో టూ కప్స్ వాటర్ పోసుకుని ఉండలు లేకుండా శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ కప్స్ పంచదార వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ పంచదార తీసుకుంటే పర్ఫెక్ట్గా స్వీట్ సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదారలో వన్ కప్ వాటర్ పోసుకుని పంచదారని కరిగించుకోవాలి. పంచదార కొద్దిగా కరిగితే సరిపోతుంది, మరి పాకం రావాల్సిన అవసరం లేదు. నాన్ స్టిక్ ప్యాన్ అయితే అంటుకోకుండా halwa బాగా వస్తుంది. ఇలా పంచదార అంతా కరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి అట్టే పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకుని కింద నుంచి అప్పుడు ఈ పంచదార మిశ్రమంలో ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసి కలుపుతూ ఉండాలి. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ వేసిన తర్వాత పైనుండి కిందకి కలుపుతూనే ఉండాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని పైనుండి కిందకి ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూ ఉంటే halwa పర్ఫెక్ట్గా వస్తుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని halwa ఈ విధంగా దగ్గర పడేదాకా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుని కలుపుకోవాలి. ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే ఫుడ్ కలర్ వేయకుండానే ఈ halwa ని తయారు చేసుకోవచ్చు. కానీ ఈ ఫుడ్ కలర్ వేయడం వలన halwa కలర్ఫుల్గా బాగుంటుంది. దీనిలోకి నేను orange colour food colour use చేశాను. దీంట్లోనే కొద్దిగా టూ త్రీ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకుని కలుపుకుంటూ ఉండాలి.
ఇప్పుడు halwa ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మీకు ఇష్టం ఉన్న డ్రై ఫ్రూట్స్ దీనిలో వేసుకుని కలుపుకోవచ్చు. నేను జీడిపప్పులు చిన్నగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకున్నాను. దీనిలోనే వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని మొత్తంగా కలుపుకోవాలి. మనం halwa లో వేసిన నెయ్యి పైకి తేలితే halwa పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే. ఈ విధంగా halwa దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చిన స్టోరేజ్ కంటైనర్లోకి ఏదో ఒకటి తీసుకుని కొద్దిగా నెయ్యిని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్క్వేర్ షేప్లో ఉన్న బాక్స్ అయితే halwa sweets కింద కట్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం రెడీ చేసుకుని అట్టే పెట్టుకున్న ఈ halwa ను ఈ విధంగా వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక గంట సేపు ఈ halwa ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా బోర్లిస్తే ప్లేట్లోకి ఈజీగా వచ్చేస్తుంది. చూసారుగా halwa ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ halwa ని మీకు నచ్చిన సైజులో ఈ విధంగా కట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన halwa తయారీ విధానాన్ని చూసారుగా. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching my videos. Please like, share and subscribe my channel. Please click the bell icon for getting more videos from our channel.